ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందిని ఉప్పును బదులుగా తీసుకుంటూ ఉంటారు. మరి అలా చేయడం తప్ప, లేదంటే శుక్రవారం పూట అలాగే ఇతరులకు కూడా ఇవ్వడం కూడా తప్పు అనేది చాలామంది చెప్తూ ఉంటారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం మాసిపోయిన బట్టలు అస్సలు తాకకూడదని, ఇంటిల్లిపాదిని శుభ్రంగా ఉంచుకుంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. శుక్రవారం రోజున మాసిన బట్టలు, ముతక బట్టలు ధరించడం వల్ల అరిష్టమని, ఆ బట్టలు తాకడం కూడా చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతూ ఉంటారు. శుక్రవారం ఇంట్లో ఉన్న నగలను తాకట్టు పెట్టడం, ఎవరికైనా ఇవ్వడం చేయకూడదు. ఈ రోజున లక్ష్మీదేవి కటాక్షం అమ్మవారికి పూజలు చేసే వారి ఇంట్లో ఉంటుందని, అందుకని నగలు తాకట్టు పెట్టకపోవడం మంచిదని అంటున్నారు. కావాలంటే శుక్రవారం నగలను కొనుగోలు చేయవచ్చు. శుక్రవారం నాడు మగవాళ్ళు గడ్డం గీయడం, జుట్టు కత్తిరించుకోవడం చేయకూడదు. కత్తిరించుకున్న తర్వాత స్నానం చేయకుండా ఇంట్లోకి రాకూడదని అంటూ ఉంటారు. అలాగే మహిళలు కూడా తమ జుట్టు విషయంలో ఈ జాగ్రత్తలు కూడా పాటించాలి. ఇక వివాహమైన వారు నుదుటిన బొట్టు లేకుండా ఉండకూడదు. ఇంట్లో రాళ్ల ఉప్పు కొనిపెట్టడం చేయాలి. ఇలా చేస్తే ఐశ్వర్యాలు చేకూరుతాయి. కానీ అప్పు మాత్రం శుక్రవారం చేయకూడదు. రాళ్ల ఉప్పును అప్పు తీసుకొనడం చేయకూడదు. శుక్రవారం పూట రాళ్ల ఉప్పును కొనుగోలు చేసి ఇంటికి తెస్తే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. కానీ శుక్రవారం పూట నీటిని పొరుగింటికి ఇవ్వడం, రాళ్ల ఉప్పును ఇవ్వడం చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. అలాగే శుక్రవారం పూట మహిళలు నలుపు దుస్తులు, నలుపు బొట్టు, నలుపు గాజులు ధరించకూడదు. ఉప్పును డబ్బు పెట్టి కొనుక్కోవడం శుక్రవారం తీసుకోవచ్చు, కానీ దానంగా మాత్రం రాళ్ల ఉప్పును తీసుకోకూడదు. శుక్రవారం రావి చెట్టును తాకడం చేయకూడదు. రావి ఆకులను తుంచకూడదు. శుక్రవారం పూట మహిళలు ముఖానికి పసుపు రాసుకొని స్నానం చేయడం ద్వారా ఐశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే శుక్రవారం తులసి పూజను మర్చిపోకూడదు. తులసి కోట వద్ద దీపం వెలిగించి తులసి కోటకు నీరు పోసి పూజించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి శుక్రవారం రోజున ఈ పనులు చేయడం వల్ల మేలు కలుగుతుంది, అలాగే ఈ పనులు చేస్తే నష్టం జరుగుతుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.